Audio Jungle. Audio Jungle.
Hello besties, welcome back to our channel PraneeLikiOfficial. ఇవాళ అయితే మన seventeen years మొక్కు అయితే తీరిపోతుందనమాట. మేమైతే పెనుగ్రంచిప్రోలు మొక్కకు అయితే వెళ్ళాము. అక్కడే చాలా అంటే చాలా పీస్ఫుల్ మైండ్తో ఉందన్నమాట. ఇంకా నైట్ వచ్చాం కాబట్టి రూమ్స్ తీసుకొని ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోతున్నాం. మీరు మాతో పాటు స్కిప్ చేయకుండా చూసేయండి. మేమైతే పొంగల్ చేసుకుందామని మొక్కున్నాం అనమాట. పొంగల్ చేసుకోవడానికి స్టవ్ అయితే రెంట్కి తీసేసుకున్నాము. రెంట్ అంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మాకు ఇచ్చారు. అండ్ ఇక్కడ పొంగల్ చేసుకుంటున్నాం అనమాట. మా పిన్ని మా చెల్లి వాళ్ళందరూ పొంగల్ చేస్తున్నారు. చాలా అంటే చాలా శ్రద్ధతో చేస్తున్నారు అనమాట. ఆఖరికి మా పొంగల్ అయితే పొంగింది బాగా, నాకు బాగా అనిపించింది, శుభప్రదం అంట. అండ్ మా పిన్ని రియాక్షన్ చూసారా? సో గైస్ చూసారు కదా ఎంత కామెడీగా అనిపించిందో. అండ్ ఇక్కడ మన వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది, స్కిప్ చేయకుండా మీరు ఎండ్ వరకు చూసేయండి. సో గైస్ ఫైనల్గా అయితే మన దర్శనం అయితే చాలా చక్కగా కంప్లీట్ అయింది. అమ్మవారిని అయితే రెండు కళ్ళు చాలా చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా అలా రూమ్కి అయితే వచ్చేసి ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నారు అనమాట బిర్యానీ అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట మమ్మీ చేసే బిర్యానీ. ఇంక మీకు కావాలంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ వ్లాగ్ అయితే తీస్తాను అనమాట. ఇంకా గైస్ చూసారా, చాలా అంటే చాలా మెమరీస్ అయితే గ్యాదర్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా అందరూ వెళ్ళినప్పుడు కలిసి మెలిసి ఉండడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇది నా ఫస్ట్ ట్రిప్ అనమాట, మేమందరం కలిసి వెళ్ళేది. సో గైస్ నేను చాలా అంటే చాలా మెమరీస్ని గ్యాదర్ చేసుకుంటున్నాను. సో గైస్ ఇక్కడైతే మేము అందరం కూర్చొని సరదాగా తింటున్నాం అనమాట. ఫైనల్గా అయితే mummy chicken rice, chicken biryani, chicken curry and chicken ఇగురు గోంగూర చేశారనమాట. టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు, పెద్దనాన్న, పెద్దమ్మ అందరూ తింటున్నారు కూర్చొని. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ ఫ్యామిలీ టైం అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మా అమ్మని కూడా ఒక ఫోటో తీసేసాము. ఫుడ్ అయితే చాలా అయితే చాలా మిగిలిపోయింది, ఇంక వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళ హ్యాపీనెస్.
தாங்காத பாரம் நான் தாங்கும் போதும் எனக்கு.
సో గైస్ చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో ఆ పిల్ల అయితే. హ్యాపీనెస్ అయితే వాళ్ళ కళ్ళల్లోనే కనిపిస్తుంది. నాకు చాలా బాగా తృప్తిగా అనిపించింది గుడికి వచ్చి ఒకరికి సహాయం చేశామని. ఇంకా అలా నేనైతే స్టార్ట్ అయిపోయాను అనమాట మళ్ళీ విజయవాడకి. ఇంక మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ గైస్ ఇంకా మనకు సపోర్ట్ చేయండి గైస్, తప్పకుండా మీకు మంచి కంటెంట్ వీడియోస్ అయితే రాబోతున్నాయి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Until then keep subscribing to our channel. Bye.